తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం, వ్యవసాయ శాఖ వీరందరూ కూడా రానున్న kharifను దృష్టిలో పెట్టుకొని ఒక 4-5 విషయాల పట్ల ముఖ్యంగా రైతులను కోరుతా ఉన్నాం మనం అవగాహన చేసుకోమని. మొదటిది ఏంటంటే వరి సాగును అవకాశం ఉన్న కాడల్లా ఎక్కడెక్కడ అవకాశం ఉంటే అక్కడ తగ్గించి వరికి బదులుగా, అంటే ముఖ్యంగా చాలా ప్రాంతాల లోపల నీటి వనరులు పెరిగిన దృష్ట్యా మెట్టలను కూడా సాగు చేసి వరి కింద తీసుకురావడం జరిగింది. అట్లాంటి అంటే మెట్ట నుంచి ఎక్కడైతే మాగానికి మార్చినారో అట్లా మార్చకుండా మెట్టను మెట్టలాగానే మాగాన్ని మాగానిలాగానే ఉంచి మెట్ట లోపల ఇటు పత్తి కానీ కంది కానీ ఇతర అపరాలను కానీ సాగు చేసుకున్నట్లయితే వరి మీద కొంచెం ప్రెషర్ తగ్గుతుంది. అంటే వరి సాగు చేయొద్దు అనట్లేదు, కానీ వరికి బదులుగా వేరే పంటలు వేసుకున్నటువంటి అవకాశం ఉన్న కాడ తప్పనిసరి ఆరుతడి పంటలు వేసుకుంటేనే మంచిది. అది వానాకాలం కానీ యాసంగి కానీ. వరి వేసుకోవాలనుకున్న కాడ మాత్రం స్వల్పకాలిక లేదా మధ్యకాలిక రకాలు వేసుకోవాలి. వరి కంటే ముందు తప్పనిసరిగా పచ్చిరొట్టె ఎరువులను కానీ పెసరం కానీ సాగు చేయాలి. తర్వాత మాత్రమే వరిని సాగు చేయాలి. వరిలో వచ్చేటువంటి గొట్టాలు కానీ కాండం దులిచే పురుగు నియంత్రణ కొరకు సమగ్రమైనటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి. అదేవిధంగా పత్తి సాగు చేసుకున్నటువంటి రైతులు కూడా ముఖ్యంగా తేలికపాటి భూములలో ఎక్కడైతే పత్తి కొంచెం బాగా ఏపుగా పెరగకుండా ఉండే పరిస్థితులు ఉంటాయో అలాంటి పరిస్థితుల లోపల అధిక సాంద్రత పద్ధతిలో అంటే దాదాపు ఎకరానికి ఒక 25,000కు పైన మొక్కలు ఉండేటట్లు చూసుకొని వాటిని బాగా పెరగకుండా నియంత్రించి, అంటే ముఖ్యంగా మెపిక్వాట్ క్లోరైడ్ లాంటి కొన్ని రసాయన మందులతోటి పెరుగుదలను నియంత్రించి కనుక సాగు చేసుకున్నట్లయితే దాదాపు డిసెంబర్ లోపల పంటను పూర్తయినప్పటికీ కూడా ఎకరానికి ఒక 15 క్వింటాలు దిగుబడి వచ్చేటట్టుగా మనం సాగు చేసుకుని అధిక సాంద్రత పద్ధతి పట్ల కూడా అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా కందులు చాలా వరకు రైతులు ఇంతకుముందు ఏంటంటే LRG 41 లాంటి కొంచెం దీర్ఘకాలిక రకాలు సాగు చేసేది, దానికి ప్రత్యామ్నాయంగా వరంగల్ 97 అనేటువంటి రకం విడుదల చేయడం జరిగింది. అదేంటంటే మనకు తక్కువ లోపల క్రాప్ అయిపోతుంది, అంటే జూన్లో కనుక వేసుకుంటే డిసెంబర్లో క్రాప్ అయిపోతుంది, దిగుబడి మంచిగా వస్తుంది, ఎండు తెగులు తట్టుకుంటుంది. అలాంటి రకాలను పెద్ద మొత్తంలో తయారు చేసి రైతులకు అందుబాటులో ఉంచడం జరిగింది. దాన్ని ఒంటరిగా కానివ్వండి లేదా పత్తి లోపల ప్రతి 6 సార్లకు ఒక సాలు కానివ్వండి వేసుకున్నట్లయితే కొంత అదనపు ఆదాయంతో పాటు భూసారం కూడా బాగా పెరిగి మిత్రపురుగులను ఆకర్షించడం చేత సమగ్రమైనటువంటి పురుగుల యాజమాన్యం కూడా దాని ద్వారా సాధించవచ్చు. కాబట్టి కందుల విస్తీర్ణాన్ని కూడా గణనీయంగా పెంచాలి. ఇక చివరిగా ఏంటంటే ఎరువుల యాజమాన్యం. చాలామంది రైతులు విచక్షణ రహితంగా అనువుగాని అనువులో సమయం కాని సమయం లోపల ఈ భాస్వరం ఎరువులను కాంప్లెక్స్లను వేయడం చేత నేల లోపల కాంప్లెక్స్ భాస్వరం యొక్క నిల్వలు బాగా పెరిగిపోయినాయి. వాటిని తగ్గించేందుకు గాను భాస్వరాన్ని కరిగించేటువంటి కొన్ని జీవకారకాలు అంటే PSB, phosphorus solubilising bacteria, ఎకరానికి ఒక 2 కిలోలు అంటే 240 రూపాయలకు 2 కిలోలు వస్తాయి. దాన్ని బాగా మాగినటువంటి పశువులతో కలిపి దుక్కిలో కనుక చల్లుకున్నట్లయితే మనం వేసేటువంటి భాస్వరంలో 25% మేరకు తగ్గించినప్పటికీ దిగుబడులు ఏమాత్రం తగ్గకుండా నేలలలో ఉపయోగపడని రూపంలో ఉన్నటువంటి భాస్వరాన్ని ఈ బ్యాక్టీరియా కరిగించడం చేత అది మొక్కలకు ఉపయోగపడి మరింత ఏపుగా పెరిగేందుకు అవకాశం ఉంది. అదేవిధంగా వేస్తున్నటువంటి మిగతా ఎరువులు కూడా పొటాష్ కానివ్వండి, యూరియాని కానీ వీలైనంత వరకు ఎక్కువ దఫాలుగా వేయడం చేత వినియోగ సామర్థ్యం బాగా పెరిగి పంటలు బాగా పెరిగేందుకు మరి ఖర్చు తగ్గేందుకు అవకాశం ఉంది. కాబట్టి 4-5 సూచనలు కనుక పాటించినట్లయితే నేల ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, రైతుల నికర ఆదాయాన్ని పెంచవచ్చు, మార్కెట్ పరంగా కూడా మనకి ఇబ్బందులు ఉండవు.